పని నన్ను చేసుకొనివ్వండి, that's all, అంతే. నాకున్న లక్ష్యం ఏంటో తెలుసా? పాపి హృదయం మారాలి, పాపి మారాలి, కుటుంబాలలో ఆనందం ఉండాలి. నా భర్త మారాలని కన్నీళ్లతో కూర్చున్నదే ఓ చెల్లి, ఇదిగో ఆమెకు భర్త మారితే కుటుంబంలో ఆనందం, అది నాకు కావాలి. నా భార్య మారాలి అని కన్నీళ్లతో కూర్చున్నాడే తమ్ముడు, ఇదిగో ఆ భార్యను ఆయన వైపుకు మళ్లించగలిగితే ఆ కుటుంబం నిలబడుతుంది, అది కావాలి. అయ్యో నా పిల్లలు మత్తు పదార్థాల నుంచి మారిపోవాలని ఆవేదనతో కూర్చున్న తల్లిదండ్రుల కన్నీరు తుడవాలి. నా ఆశది, నా ఆలోచనది. పాపి మారాలి, పాపి మారాలి. ఇంతకంటే గొప్ప పని ఏమీ లేదని నాకు అనిపించట్లేదు. ఏముంది, 45, 46 ఏళ్ళు శరీరం మీదకి పడుతున్నప్పుడు అనేకులను రక్షణలోనికి తీసుకురావాలి. ఇదిగో దేవుని చిత్తం ఇది, దేవుని చిత్తం ఇది. యోహాను గారి జీవితాన్ని చూడండి, ఎక్కడి గురించి ఆలోచించటం లేదు. తన తండ్రి తనతో చెప్పిన మాటలను గుండెల్లో పెట్టుకున్నాడు. యవన కాలంలోనికి రాగానే రంకెలు వేస్తూ అరణ్యంలో ఉన్నాడు. ప్రియమైన దేవుని పిల్లలారా, యవన కాలం రాగానే కాడిని మోసేవాడు.